పడుకున్న భర్తని నిద్ర లేపిందని కోపంతో భార్యను వదిలేసి వెళ్లిన భర్త గురించి మీకు తెలుసా? పూర్వం జరత్కారుడు అనే వ్యక్తి బ్రహ్మచర్య నియమాలు పాటిస్తూ తపస్సు చేసుకుంటూ అడవుల్లో తిరిగేవాడు. అయితే ఒకరోజు అతను అలా అడవిలో తిరుగుతూ ఉంటే ఒక విచిత్రాన్ని చూశాడు. ఒక పెద్ద నరకకోపం లాంటి గొయ్య ఉంది. దాని పక్కనే ఒకే ఒక్క వేరు ఆధారంగా నిలబడి ఉన్న ఒక వింతైన చెట్టు ఉంది. ఆ చెట్టు పైన తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్న ఋషులు కనిపించారు. వారిని చూడగానే జరత్కారుడు ఆశ్చర్యంతో వారి దగ్గరకు వెళ్లి, ఓ మహాత్ములారా, మీరంతా ఇంత తీవ్రమైన తపస్సు ఎలా చేస్తున్నారు? నాకు కూడా ఈ తపస్సు ఎలా చేయాలో నేర్పించండి అని అడుగుతాడు. అప్పుడు ఆ చెట్టు పైన తలక్రిందులుగా తపస్సు చేస్తున్న ఋషులు ఇలా చెప్పారు. నాయనా, ఏం చెప్పమంటావ్, మేమంతా పరమ విషాదంతో ఇలా ఉన్నాం. మా వంశంలో జరత్కారుడు అనేవాడు పుట్టాడు. వాడు వివాహం చేసుకుని వంశవృద్ధి చేయకుండా అడవుల్లో తిరగడం వల్లే మాకు ఈ అవస్థ పట్టింది. ఇప్పుడు మేముంటున్న ఈ చెట్టుకు ఉన్న ఆఖరి వేరు కూడా జరత్కారుడి మరణంతో తెగిపోతుంది. ఆ మరుక్షణం మేమంతా నరకకోపంలో పడిపోతాం. వాడు వివాహం చేసుకుని సంతానవతుడు అయితేనే మాకు దివ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని చెప్పుకుని బాధపడ్డారు. ఆ మాటలు విన్న జరత్కారుడు ఆశ్చర్యపోతూ తను చేసిన తప్పుకు చాలా బాధపడుతూ, ఓ పుణ్యాత్ములారా, నేనే ఆ జరత్కారుడను. మీ వంశంలో మిగిలిన ఆఖరివాడను. నా ఈ జన్మకు కారణమైన నా పూర్వీకులు నా వలన బాధపడడం నేను తట్టుకోలేను. మీ శ్రేయస్సు కోసం నేను వివాహం చేసుకుని వంశవృక్షాన్ని నిలబెడతాను. కాకపోతే ఒక షరతు, నాకు కాబోయే భార్య కూడా నా పేరుతోనే ఉండాలి. అలా ఉన్న స్త్రీని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తనకు తగిన భార్య కోసం ఊరూరా తిరుగుతూ వెతకడం మొదలుపెట్టాడు. అయితే ఈ వార్త నాగజాతిలోనే ముఖ్యుడైన వాసుకి తెలుసుకున్నాడు. వెంటనే వాసుకి తన చెల్లులైన జరత్కారువును తీసుకుని ఆ మహాముని దగ్గరకు వచ్చి నమస్కరించి, ఓ మహానుభావ, ఈమె నా సోదరి, పేరు జరత్కారువు. మీరు ఈమెను వివాహమాడి మన ఉభయ వంశాలను ఉద్ధరించండి అని ప్రార్థిస్తాడు. వెంటనే జరత్కారుడు ఆ వివాహానికి అంగీకరిస్తాడు. వాళ్ళిద్దరికి ఒక శుభముహూర్తంలో పెళ్లి జరుగుతుంది. మొదటి రాత్రి తన గదిలోకి వచ్చిన భార్యతో జరత్కారుడు ఇలా అంటాడు, ఓ ధర్మచారిణి, ఈ రోజు నుండి నా మనసుకు వ్యతిరేకంగా నువ్వు ఎప్పుడైనా నడుచుకుంటే ఆ క్షణంలోనే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఇదే నా నియమం, దీన్ని ఎప్పుడూ మర్చిపోకుండా నడుచుకో అని చెప్తాడు. ఆ విచిత్ర నియమానికి ఒకంత ఆశ్చర్యపడిన అతని భార్య ఇక తప్పక ఆ నియమానికి అంగీకరించి నిరంతరం పతిసేవలో జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇలా తన భర్త మనసుకి అనుగుణంగా మెలుగుతూ ఆయన అనురాగం పొంది దాంపత్య జీవితం సాగిస్తూ గర్భవతి అవుతుంది. ఇలా రోజులు చాలా ప్రశాంతంగా గడుస్తూ ఉన్నాయి. ఒక రోజు తన భర్త తిరిగి తిరిగి వచ్చి బాగా అలసిపోయి ఒక చెట్టు నీడను తన భార్య ఒడిలో తలపెట్టి నిద్రపోతూ ఉంటాడు. కొంతసేపటికి సూర్యుడు అస్తమించేందుకు పడమటి దిక్కువైపు ప్రయాణిస్తూ ఉన్నాడు. ఇటు చూస్తే తన భర్త గాఢ నిద్రలో ఉన్నాడు. సంధ్యావందనం చేయాల్సిన సమయంలో తన భర్త తన ఒడిలో తలపెట్టుకుని నిద్రపోవడం వలన ఆయన చేయవలసిన వైదిక కర్మలకు లోపం కలుగుతుందని ఆలోచించి భర్తని నిద్ర లేపాలా వద్దా అంటూ సందిగ్ధంలో పడిపోయింది. ఒకవేళ నిద్ర లేపితే భర్తకి కోపం వస్తుందేమోనన్న ఆలోచన ఒకవైపు, ఒకవేళ నిద్ర లేపకపోతే ఆయన చేయవలసిన ధర్మకార్యానికి లోపం ఏర్పడుతుంది అనే సంశయంతో ఆఖరికి ధర్మలోపం జరగకూడదని ఆలోచించి తన భర్తను నిద్ర లేపుతుంది. అంత సుఖంగా తన భార్య ఒడిలో తలపెట్టుకుని నిద్రపోతున్న మహర్షికి నిద్రాభంగం కలగడం వల్ల చాలా కోపం వస్తుంది. ఎందుకు నాకు నిద్రాభంగాన్ని కలిగించావు, అంత అవసరం ఏమొచ్చింది అంటూ తన భార్యను అడుగుతాడు ఆ మహర్షి. అప్పుడు అతని భార్య, స్వామి, సాయం సంధ్య అయ్యింది, మీరు సంధ్యావందనం చేసుకోవాలి కదా, మీరు నిద్రపోతూ ఉంటే సంధ్యావందన సమయం దాటిపోతుందని మిమ్మల్ని నిద్రలేపాను స్వామి అని చెప్తుంది. అప్పుడు ఆ మహర్షి ఒక్క నవ్వు నవ్వి, నువ్వెంత వెర్రిదానివి, నేను నిద్రపోతూ ఉండగా అస్తమించడానికి ఆ సూర్యునికి ఎన్ని గుండెలు కావాలి? నేను సంధ్యావందనం పూర్తి చేసే వరకు ఆ సూర్యుడు అస్తమించుడు అనే విషయాన్ని నువ్వు గ్రహించలేక నువ్వు నన్ను అవమానించావు. కాబట్టి నా నియమం ప్రకారం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. అయితే ఇంతకాలం నువ్వు నాకు చేసిన పరిచర్య నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఇప్పుడు నువ్వు గర్భవతివి, సూర్యునితో సమానమైన కొడుకు నీకు జన్మిస్తాడు. వాడు మన ఉభయ వంశాలను ఉద్ధరిస్తాడు. ఇక నువ్వేమీ విచారపడకుండా మీ అన్నగారి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి తన కమండలం తీసుకున్న ఆ మహర్షి వెళ్ళిపోతాడు. తన తప్పిదం కారణంగా జరిగిన దానికి చాలా బాధపడిన జరత్కారువు తన సోదరుడైన వాసుకి దగ్గరికి వెళ్ళిపోతుంది. జరిగిన విషయాన్ని తెలుసుకున్న వాసుకి తన చెల్లెల్ని ఓదార్చి ఆదరిస్తాడు. కొన్నాళ్ళకి జరత్కారువు ఒక మగబిడ్డకు జన్మనిస్తుంది. ఆ బాలుడు పెరిగి పెద్దవాడే సకల విద్యలు నేర్చుకొని ఆస్తికుడు అనే పేరుతో పరీక్షిత్ కుమారుడైన జనమేజయ మహారాజు ఆరంభించిన సర్పయాగాన్ని ఆపి తన తల్లి చుట్టాలైన నాగజాతిని భయంకరమైన విపత్తు నుంచి రక్షించి పేరు ప్రఖ్యాతులు గడిస్తాడు.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.